హాయ్ అండి, welcome back to our channel. వంటింట్లో ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు. ఉప్మాను వండేటప్పుడు రవ్వ వేపుతాం కదండి, అప్పుడు కొంచెం ఆయిల్ వేయండి. అప్పుడు నూక వాటర్లో వేసేటప్పుడు పొడి పొడిగా వస్తుంది, ఉండలు కట్టకుండా మీ టైం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మీకు ఈ చిట్కా నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి. సెకండ్ టిప్, మీరు కర్రీస్ చేసేటప్పుడు వన్ ఆనియన్స్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు అందులో కొంచెం ఉప్పు పసుపు వేయండి. ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి అండ్ కర్రీ కలర్ కూడా చేంజ్ అవ్వదు. ఇంకా థర్డ్ టిప్,
హాయ్ అండి, మినప్పప్పు ఉంటుంది కదా, తొక్కపప్పు, అది కడుక్కోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు అందరూ. తొక్క కడుక్కోవడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కడిగేస్తారు ఈ ప్రాసెస్లో. ఏం లేదండి, ఇలా ఒక ఎయిట్ అవర్స్ పప్పును నానబెట్టిన తర్వాత మీరు ఇలా నీటిలో చేయి పెట్టి అలా సర్క్యులర్ మోషన్లో మీరు రౌండ్గా తిప్పుతూ ఉంటే మీకు తొక్కంతా బయటకు వచ్చేస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, రాని వాళ్ళు కూడా చాలా క్విక్గా చేసేస్తారు, టూ మినిట్స్లో అయిపోతుంది. సో మీకు ఎవరికైనా ఇలా ఈ టిప్ నచ్చినట్లయితే మీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసారు ఎంత వైట్గా నేను కడిగాను. సో ఇంతేనండి, సింపుల్గా అయిపోతుందండి, చాలా క్విక్గా అయిపోతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.
మనం కర్రీస్ చేసుకుంటాం కదండి, ఫ్రై కర్రీస్, అవి ఏంటంటే ఆయిల్ వాటర్ వేయకుండా చేస్తాం కదా, అప్పుడు ఏమవుతుందంటే అడుగు పట్టేస్తుంది, అంటే నల్లగా మాడిపోతుంది కదా. అలా కాకుండా మీరు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మూత పెట్టి అందులో కొంచెం వాటర్ వేసి పెట్టారంటే ఆ వాటరు కొంచెం ఆవిరికి కొంచెం కొంచెం డ్రాప్స్ పడుతుంది, ఆవిరికి మనకి కర్రీ అనేది చక్కగా ఉడుకుతుందండి.
హాయ్ అండి, ఈరోజు మీకు టిప్ చెప్తున్నాను. అన్నం వండుకుంటాం కదండి, అన్నం వండుకునేటప్పుడు మనకి అది ముద్ద అయిపోతుంది కదా, అలా ముద్ద అవ్వకుండా కొంచెం నిమ్మకాయ పిండుకోండి, అన్నం చాలా పొడి పొడిగా బాగా వస్తుంది. అలా ముద్ద అయిపోతే మనకి కూడా తినాలనిపించదు కదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినరు. సో ఏంటంటే ఇలా పొడి పొడిగా ఉంటే ఎవరైనా కంచాలు కంచాలు లాగించేస్తారు కదా. సో మీకు ఈ టిప్ నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. ఎలాంటి tips కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, మనం అట్లు వేస్తూ ఉంటాం కదా పెనం మీద, అవి ఏంటంటే ఒక్కొక్కసారి రావు. సో ఏంటంటే మనం ఆనియన్తో రుద్దుతాం కదా, రుద్దేటప్పుడు చేతులు కాలిపోతూ ఉంటాయి కదా, అలా కాలకుండా నేను ఒక టిప్ చెప్తున్నాను. ఇలా మనకి ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్ మనం ఆనియన్కి తగిలించేసి అలా మనం రఫ్ చేస్తే మనకి చేయి కాలదు. ప్లస్ ఏంటంటే మనం రుద్దేటప్పుడు ఆవిరి కూడా మన స్టీమ్ కూడా మనకి చేయికి తగలదు. సో ఆ దోశలు కూడా చాలా నీట్గా బాగా వస్తాయి. ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch. అలాగే నెక్స్ట్ మనం పెనం మీద ఆయిల్ వేస్తాం కదండి, అప్పుడు ఏంటంటే చిన్న స్పూన్తో అలా వేస్తుంటాం కదా, అలా కాకుండా అదే ఆనియన్తో చిన్న కూరగిన్నెలో ఆయిల్ వేసి డిప్ చేసుకొని ఇలా మనం పెనం కద్దుకున్నామంటే ఇంకా మన చేతులు కూడా కాలవు, స్పూన్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.